హాయ్ అండి, welcome back to Gaajubomma YouTube channel. అందరూ బాగున్నారా? మీరు తక్కువ ధరలో silk thread bangles raw material కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఇక్కడ అన్ని రకాల కుందన్స్ మీకు అవైలబుల్లో ఉన్నాయి. చాలా తక్కువ ధరలో మీకు అవైలబుల్లో ఉన్నాయి. Ten grams minimum fifteen rupees నుండి లాస్ట్ ఎయిటీన్ రూపీస్ వరకే మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ మెటీరియల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో చేయండి. ఇక్కడ నేను చూపిస్తుంది సెరామిక్ గోల్డ్లో హార్ట్ షేప్ కుందన్స్. ఇవి ten grams fifteen rupees only. Next చూపిస్తుంది సెరామిక్ గోల్డ్లో four into four square shape kundans. ఇవి కూడా ten grams fifteen rupees only. Next I shape kundan six K I shape. ఇవి కూడా ten grams fifteen rupees only. Next ceramic గోల్డ్లోనే four MM round kundans. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, ten grams fifteen rupees. Next చూపిస్తుంది సెరామిక్ గోల్డ్లో drop shape kundans small size. ఇవి కూడా టెన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ రూపీస్కే వస్తాయి. నెక్స్ట్ గ్లాసీలో yellow square shape four into four size kundans. ఇవి ten grams eighteen rupees. Four into four glassy స్క్వేర్లో yellow, red and green colours అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇందులో ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. Next half moon shape kundans. ఇవి red and yellow and pink కలర్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు ప్యాకెట్ చూస్తుంటే చిన్నగా అనిపిస్తుండొచ్చు, కానీ each packet three hundred to two fifty grams వరకు ఉన్నాయి. ఇవి కూడా ten grams eighteen rupees only. Next diamond shape kundans అండి, రాయల్ బ్లూలో ఉన్నాయి. Same diamond shape kundans pink, Rani పింక్లో ఉన్నాయి. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి Orange colour diamond shape kundans, ఇవి కూడా టెన్ గ్రామ్స్ ఎయిటీన్ రూపీస్కేనండి. నా క్యామ్ అయితే సపోర్ట్ చేయలేదు. ఎగ్జాక్ట్ కలర్ గ్లాసీలో అన్నీ ఎయిటీన్ రూపీస్ అండి, టెన్ గ్రామ్స్. ఇక్కడ I shape kundans eight Khelo yellow colour and red colour and pink కలర్లో ఉన్నాయి, రాణి పింక్. ప్యాకెట్స్ మాత్రం చూడడానికి చిన్నగా అనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ two fifty to three hundred గ్రామ్స్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఎస్ షేప్ కుందన్స్, ఇవి వైట్లో ఉన్నాయి. ఇది ten grams fifteen rupees. Next వచ్చేసి లక్ష్మీ కాయిన్స్ అండి, gold colour, two cut size బ్యాంగిల్కి సరిగ్గా సరిపోతుంది. ఇవి ten grams fifteen rupees. Next peacock charms each three rupees, gold కలర్లో ఉన్నాయి, ఈచ్ త్రీ రూపీస్. నెక్స్ట్ పురి విప్పిన నెమలిలాగా ఉన్నాయి, ఇవి కూడా పీకాక్ చామ్సే, చాలా మంచి క్వాలిటీ, హై క్వాలిటీలో ఉన్నాయి. Each five rupees. చాలా బాగున్నాయి. నాకు ఉన్న మెటీరియల్లో అయితే ఎక్కువగా నచ్చింది ఇవేనండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి, యాంటిక్ పీస్ లాగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి finger rings, medium size, adjustable కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ పెట్టుకొని చూపిస్తున్నాను. మ్యాక్సిమం అన్ని ఫింగర్స్కి పట్టింది, థంబ్ ఫింగర్కి కూడా పట్టింది, లిటిల్ ఫింగర్కి వచ్చేసి <laughs> లూజ్ అయిపోతుంది. అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇది each five rupees. Next rubber bands, మంచి స్టాండర్డ్గా ఉన్నాయండి ఇవి. ఒకటి three rupees. Next attachers rubber బ్యాండ్స్కి use చేయడానికి ఒకటి టూ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి ఎండిఎఫ్ బేస్ వన్ ఇంచ్, ఇవి each three rupees. Next sari pins అండి. షీట్ అయితే seventy rupees. Alliga alligator clips each four rupees. Size చూపిస్తున్నా. అలిగేటర్ క్లిప్స్లో బిగ్ సైజు, ఇక్కడ సెంటర్ క్లిప్స్, ఇవి బిగ్ సైజే, చాలా క్వాలిటీగా ఉన్నాయి. Each eight rupees. వీటితో పాటు bangles కూడా మేక్ చేస్తానండి. మీరు ఎవరైనా మేకింగ్కి కూడా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాంగిల్స్ని ఆఫర్లో పెడదాం అనుకుంటున్నాను సేల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో అదే పెడతాను. ఇది బాల్ చైన్, మీటర్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఇది B seven thousand glow, one ten M L, ninety rupees. Sugar bead, A star brand sugar sugar bead ten grams fifteen rupees. ఇది బ్రాస్లెట్ కోసం ఎలాస్టిక్ వైర్ అండి, ఒకటి ఫిఫ్టీన్ రూపీస్. ఇక్కడ O H P sheets with drawing paper, దానికే స్టిక్ అయినట్టు వస్తుంది, కాకపోతే స్టిక్ ఏం అయి ఉండదు, అట్లా వచ్చింది. O H P sheet with drawing paper వస్తుంది. ఊరికే వేరే పేపర్లో అట్లా కాకుండా దీంతో పాటే వస్తుంది. O H P with paper seven rupees each. O H P sheet వస్తుంది, పేపర్ కలిపి సెవెన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి వ్యాక్స్ షీట్స్ అండి. ఇవి జ్యువెలరీ మేకింగ్లో ఎక్కువ యూజ్ చేస్తారు, ఇయర్ రింగ్స్కి కూడా యూజ్ చేస్తారు. ఇవి ఒక షీట్ త్రీ రూపీస్.
Next bangles అండి. Bangles ఫ్లాట్ కట్ అయినా కర్వ్డ్ అయినా one cut, two cut, four cut అన్నీ one ten rupees. Six cut వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్. నా దగ్గర అయితే only two four and two six సైజ్లో అవైలబుల్లో ఉన్నాయి. మిగతా సైజెస్ అయితే ఇప్పుడు తేలేదు. నెక్స్ట్ ఆర్డర్స్ని బట్టి ఇంకా సైజెస్ తీసుకొస్తా. ఎక్కువ టూ ఫోర్ అండ్ టూ సిక్స్లోనే సేల్ అవుతాయి అనేసి అవే తీసుకొచ్చిన. ఇవి టూ కట్ bangles, పైన ఉన్నాయి ఫోర్ కట్, ఇవి వచ్చేసి సిక్స్ కట్ bangles ఫ్లాట్లో. నెక్స్ట్ సిల్క్ థ్రెడ్స్. ఇవి రాయల్ టైగర్, బిఐపి, టైగర్ బ్రాండ్లో ఉన్నాయి నా దగ్గర. Each seventeen rupees silk threads. నేను ఆల్రెడీ bangles మేక్ చేసిన కాబట్టి కొన్ని అందులో కొన్ని ఇందులో క్లమ్జీగా అయినాయి. నెక్స్ట్ వచ్చేసి పెన్ గ్లూ అండి. పెన్ను విత్ గ్లూ ప్యాడ్ వస్తుంది. రెండు కలిపి pen glue pad twenty five rupees. Thank you for watching.